డీలిమిటేషన్ మీటింగ్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నిజ స్వరూపం బయటపడిందన్నారు. అధికారం కోసం రెండు పార్టీలు తహతహలాడుతున్నాయన్నారు. లేని డీలిమిటేషన్ పై స్టాలిన్ తో కలిసి రాద్ధాంతం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. దక్షిణాదిలో బీజేపీ బలపడుద్దని కుట్ర చేస్తున్నాయన్నారు. ఇంకా జనాభా లెక్కల సేకరణ జరగలేదని, దక్షిణాదికి అన్యాయం జరుగుతుందనేది తప్పుడు ప్రచారమన్నారు. ప్రభుత్వ వ్యతిరేకతను డైవర్ట్ చేసేందుకే భాష డీలిమిటేషన్ ను స్టాలిన్ తెరపైకి తెచ్చారని చెప్పుకొచ్చారు. దక్షిణాది అభివృద్ధికి బీజేపీ చిత్తశుద్ధితో ఉందన్నారు కిషన్ రెడ్డి.
బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైనా కూడా తెలంగాణ ప్రజలను కూడగట్టుకొని మూడు పార్టీలను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మహిళల రిజర్వేషన్ వ్యతిరేకించేటువంటి పార్టీలు కూడా మహిళలకు రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏదైతే అమలు చేయాల్సిందో అది జరగకుండా ఉండడం కోసం కూడా ఈ పార్టీలు డీలిమిటేషన్ అంశాన్ని ముందు తీసుకొచ్చి బురదల్లే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు కొన్ని రాష్ట్రాలు. డీలిమిటేషన్ కమిటీ ఉంటుంది, పార్లమెంట్లో చర్చిస్తారు, అన్ని పార్టీలు ఉన్నారు కదా, రాహుల్ గాంధీ ఉన్నాడు కదా, పార్లమెంట్లో చట్టం చేయాల్సి వస్తుంది. పార్లమెంట్లో అన్ని పార్టీలు మాట్లాడాలి, అందరు ఎంపీలు అందరు ఉంటారు. ఇంకా ఏది లేదు ఇప్పటి వరకు. జనాభా సేకరణ జరగాలి, సంవత్సరం పడుతుంది దానికే. జనాభా సేకరణ చేయాలంటేనే సంవత్సరం పడుతుంది. జనాభా సేకరణ తర్వాత డీలిమిటేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలి. డీలిమిటేషన్ కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలంటే అన్న గైడ్ లైన్స్ అన్ని కూడా పార్లమెంట్లో చర్చించాలి, చర్చించి పెట్టాలి. అప్పుడు వస్తా చర్చ. ఈ ప్రజలను స్థానిక విధి విధానాలు రూపొందించకముందే మాట్లాడడం ఏదైతున్నదో నిజంగా మీరు అన్నట్టు ఇది ప్రజలలో ఒక తప్పుడు సంకేతాలు పంపే విధంగా భారతీయ జనతా పార్టీని బలపడకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఒకసారి రాజ్యాంగం చూడాలి, 26 2026 తర్వాత జనాభా సేకరణ చేయాలని పార్లమెంట్లో ఏదైనా రేపు మార్పులు చేర్పులు చేయాలంటే 2026 తర్వాత చేయాలి, అందుకోసం అట్లా పెట్టారు. ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు, కుంభకోణాల పార్టీలు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిందిగా ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను.